ఏయ్, నేనే వెంకట్రాముణ్ణి, నేనే పిట్టల దొరని, నేనే వెంకట్రాముణ్ణి, నేనే పిట్టల దొరని. Good morning sir, my name is rice piece king, my name is monkey mouth water king, కోతిమూతి గంగరాజు నా పేరు. అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఆత్రేయపురంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క సంక్రాంతి సంబరాల్లో మాకు అవకాశాన్ని కల్పించినటువంటి అందరికీ కూడా, అందరూ కూడా హ్యాపీ సంక్రాంతి. నేను అమెరికా వెళ్ళి ఆటో ఎక్కి ఇక్కడ 6 రూపాయలు ఛార్జీ ఇచ్చేస్తే ఆత్రేయపురంలో దింపేశారు సార్. ఇంకోండి, నా వెనక ఇందులో 100 గుళ్ళు ఉంటాయి. ఆ 100 గుళ్ళు ఎప్పుడు ఉంటాయి తెలుసా? నైట్ టైం మాత్రమే పనిచేస్తుంది నా గన్ను. గన్ను ఇలా పేల్చానంటే నాకే తగులుతుంది ఈ గుండు. అందుకని అందరూ జాగ్రత్తగా ఉండాలి. అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి. ఈ అంతరించిపోతున్నటువంటి ఈ కళలను హరిదాసులు, బుడబుక్కల, జంగమదేవర, పిట్టల దొర ఈ యొక్క అన్ని వేషాలను కూడా ప్రోత్సహించి అందరికీ అవకాశాలు కల్పించి ఈ యొక్క సంక్రాంతి సంబరాలను ఆత్రేయపురంలో జరుగుతున్నటువంటి అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్.